పుష్ప 2 సినిమా కంటే పుష్ప 2 సినిమాకు సంబంధించి అక్కడ ఒక మహిళ మృతి చెందడం, ఆ విషయంలో ఆ కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, అది బాగా హైలైట్ అయిపోయింది. అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత ప్రముఖులందరూ ఆయన్ని పరామర్శించడం, ఆయన కొంతమందిని వెళ్ళి కలవడం, ఇదంతా కూడా చాలా సెన్సేషన్. ఆయన ఉన్నది రాత్రి 10 గంటల నుంచి ఉదయం వరకు జైల్లో ఉన్నారు. తర్వాత ఆయన తీసుకొచ్చేశారు. ముందే ఆయనకి బెయిల్ వచ్చేసింది. ఓకే, రకరకాల కారణాల వల్ల ఆయన నైట్ విడుదల చేయలేదు, జైలు గుండే నిబంధనల వల్ల పొద్దున్నే విడుదల చేశారు. కానీ ఆయన ఉన్నదే జైల్లో ఒక రాత్రి అయినా వరుసగా 2-3 రోజులుగా ఆ సెన్సేషన్ అయితే మామూలుగా లేదు కంప్లీట్గా. అల్లు అర్జున్కి ఆ వ్యక్తి ఆయన పరామర్శించాడు, ఈ నాయకుడు పరామర్శించాడు, ఆ నాయకుడు రకరకాల చర్చ అయితే నడిచింది. అయితే ఇందులో పరామర్శించడం ఓకే, అందరినీ ఆయన వెళ్ళి కలవడం ఓకే, కానీ Pawan కళ్యాణ్ గారు కలవలేదట అతిపెద్ద వార్త అయిపోయింది. అది మెగా కుటుంబంలో కలవరం, మెగా కుటుంబంలో గ్యాప్ పెరిగిపోతుంది అంటూ. Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, పైగా అదంతా జరిగింది హైదరాబాద్లో, ఆయన ఉన్నది విజయవాడలో. ఓకే, కావాలంటే ఆయన రావచ్చు, లేదంటే ఈయన వెళ్ళొచ్చు, కలవచ్చు, పరామర్శించవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే దాన్ని అంత భూతద్దంలో ఎందుకు పెట్టి చూస్తున్నారు అనేది. ఏదో చిన్న విషయంలో ఆయన వెళ్ళారు జైలుకి, ఓకే, కేసులు పెట్టడం అనేది ఇటువంటి వాటిలో సహజం. ఆయనకున్న పలుకుబడి ఐకాన్ స్టార్ కాబట్టి ఇమీడియట్గా ఆయనకి బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. ఓకే, అక్కడ ఆ తీర్పును గౌరవించాలి, అది మామూలుగా జరిగింది. అక్కడ ఒక మహిళ మృతి చెందింది, ఆ విషయంలో కేసు పెట్టారు. అది కూడా పోలీసులు అక్కడ జరిగిన దాన్ని బట్టి సంబంధిత సెక్షన్స్ పెట్టారు. ఆయన పర్మిషన్ తీసుకోకుండా అటుగా ర్యాలీ చేశారు అనేది ముందు ఇచ్చుంటే వాళ్ళందరినీ కంట్రోల్ చేసి ఉండేవనేది పోలీసుల వెర్షన్. ఎందుకంటే అక్కడ ఎవరిది తప్పు అనేది పోలీసులు అయితే ఆ నింద మీద వేసుకోలేరు కాబట్టి. ఏది ఏమైనా పోనీ కుట్రే జరిగిందో, కుతంత్రమే జరిగిందో, రాజకీయమే జరిగిందో, ఏం జరిగిందో అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. కానీ మళ్ళీ మధ్యలో ఇందులో Pawan కళ్యాణ్ హాజరు కాలేదు, Pawan కళ్యాణ్ పరామర్శించలేదు, లేదంటే Pawan కళ్యాణ్ దగ్గరికి అల్లు అర్జున్ వెళ్ళలేదు. అసలు ఆ సినిమాలోనే ఆ డైలాగ్ ఏదో పెట్టారు, నేనే బాస్ నీకు బాస్, అసలు చూస్తే నిజంగా అదంతా లేదు. దాన్ని హడావుడి చేసి రాసుకొచ్చేసారు. ఎంత ఉంటే ఎంత రాస్తారు భూతద్దంలో. కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి, ఏమనంటే క్రిటిక్స్, సినీ క్రిటిక్స్ ఉండాలి. కాకపోతే మరీ ఇంత రచ్చ చేసేసి కుటుంబంలో గ్యాప్, వాస్తవానికి మెగా కుటుంబంలో ఎటువంటి గ్యాప్ ఉండదు, వాళ్ళందరూ ఒకటే. ఈ గ్యాప్ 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 ఉందనే లేనిపోని చిచ్చు పెట్టే వాళ్ళే ఆ గ్యాప్ రావాలని కోరుకుంటారు, కానీ అక్కడ రాదు. మొత్తం వాళ్ళ బంధుత్వం ఎప్పుడు అలాగే ఉంటుంది. అన్నాదమ్ముళ్ళ మధ్య గొడవలు ఉండవు, అల్లు అరవింద్కి చిరంజీవికి ఏ ఇబ్బంది ఉండదు. అలాగే భవిష్యత్తులో అల్లు అర్జున్కి Pawan కళ్యాణ్కి మధ్య కూడా ఏ ఇబ్బందులు ఉండవు, హ్యాపీగా ఉంటారు, అందులో నో డౌట్. కాకపోతే అనవసరం రచ్చ బయట జనాలే చేస్తారు, కొన్ని మీడియాలు చేస్తారు, అవి తగ్గించుకుంటే బెటర్.